విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు 76వ నామంలో అమ్మవారు పుట్టింటి వారు ఒక ఆడపిల్లని ఎలా ఆనందంగా చూస్తారో, ఆడపిల్ల ఎంత తన్మయమైపోద్దో, శోభాయమానంగా ఉంటుందో చాలా చాలా చక్కగా వివరించారండి అమ్మవారి గురించి.
ధన్యవాదాలు.
77వ నామంలో ఏం విశేషం అండి?
70 ఇవన్నీ కుటుంబాలకు సంబంధించిన నామాలు వస్తాయండి. ఇప్పుడు ఆ కుటుంబాలకు సంబంధించి అక్కడ ఆడపడుచుగా ఇప్పుడు గృహిణిగా చెప్తున్నాడు.
అన్ని కుటుంబాలే ఈ కాలంలో ఇంకా కావాలి. గృహిణిగా
అమ్మవారిని శ్రీమాత ఒక ఆడపడుచుగా ఎలా శోభాయమానంగా విరాజిల్లిందో ఆ నామంలో చెప్పాడు. ఇప్పుడు 77వ నామంలో లక్ష్మీ తక్కువ అండి,
పుట్టిల్లే లక్ష్మీపతి, ఇంకా ఆమెకి ఏం తక్కువ అండి? ఆమెకు అసలు ఎప్పుడు తక్కువ కాదు, పుట్టింటికి వెళ్ళినా కూడా ఏమీ తక్కువ కాదు.
తక్కువ లేదు, ఇంకా ఎక్కువ అధికమైంది, ద్విగుణీకృతమైంది అక్కడికి.
ఇంకా అవునవునండి. ఇప్పుడు గృహిణిగా అంటే ఈ కాలంలో తెలుసుకోవాలేమోనండి ఆడపిల్లలందరూ.
గృహిణిగా ఏంటంటే ఈ కాలంలో ఆడపిల్లలు ఇవన్నీ కూడా ఈ నామాలకు అర్థాలు తెలుసుకొని, అంటే సంసారంలో అంటే ఒక కుటుంబ వ్యవస్థ ఉంది అంటే ఆ కుటుంబ వ్యవస్థలో ఉండేటువంటి విలువలని బాగా గుర్తించాలి.
గుర్తించాలి,
గుర్తించి ఆ విలువలను కాపాడుకోవడానికి మనం ఎవరిని అనుసరించాలి, ఏ విధంగా ఆలోచిస్తే మన యొక్క కుటుంబ విలువలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని కొంచెం ఆలోచించడానికి అవకాశం ఉంటుంది ఈ నామాలన్నీ అర్థం చేసుకుంటే.
ఎవరిని అనుసరించాలి, ఆలోచించాలి. అవునండి, నిజమండి.
ఎందుకంటే ఇవి మన ఋషుల సంప్రదాయాల నుంచి పుట్టినవి కదండి. ఇవి ఋషి సంప్రదాయంతో ప్రోక్తమైనటువంటి నామాలు కనుక ఆనాటి కుటుంబ వ్యవస్థ ఎలా ఉందో వాళ్ళు దాన్ని మొత్తం ప్రతిబింబించేలా నామాల్లో పెట్టారనమాట.
అవునండి. అవునండి.
ఇప్పుడు 77వ నామంలో మనకి చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమో నమః.
చంద్రశేఖర భక్తార్తి
భక్తార్తి భంజనాయై నమో నమః, నమో నమః.
భంజనాయై నమో నమః.
ఇది నామం. Chandrashekhara ఉడు అందరికీ తెలిసిందే, శివుడు.
Chandrashekhara
అతని యొక్క భక్తులు ఆర్తిగా ఉంటే అమ్మవారు భంజనాయే నమో నమః, ఆ ఆర్తిని పూర్తిగా పటాపంచలు చేసేస్తుంది ఆవిడ, తొలగించేస్తుంది.
తొలగించేస్తుంది.
నిజానికి వాళ్ళు ఎవరి భక్తులు? చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమో నమః. భర్త యొక్క భక్తులని కూడా వాళ్ళ ఆర్తిని కూడా తన బాధ్యతగా స్వీకరించి, అర్ధనారీశ్వరత్వం ఒకటి, గృహిణీతత్వం ఒకటి, ఇల్లాలు కదా.
ఇల్లాలు కదా, ఇంటి ఇల్లాలు కదా.
ఇప్పుడు కైలాసంలో ఆడు ఉంటేనే అది గృహం అండి.
అవునండి.
గృహిణి గృహముచ్యతే అన్నారు. గృహిణి గృహముచ్యతే. ఒక ఇంట్లో ఒక గృహిణి ఉంటేనే దాని గృహం అనాలి, లేకపోతే ఇల్లు అనొచ్చు, లేకపోతే గది అనొచ్చు, గృహం అని మాత్రం అనలేం.
అవునండి, అంతే. అనలే.
అందుకని హాస్టల్స్ ఏవో ఉంటాయి, ఇల్లు, మా ఇల్లు వేరు, గృహం వేరు.
హాస్టల్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి, పీజీలు ఉంటాయి, ఏవో ఉంటాయి. గృహం వేరు,
గృహం అంటే గృహిణి ఉండాలి. ఆ గృహిణితో ఆ ఇల్లు చక్కగా శోభిల్లుతూ ఉంటేనే దాని గృహం అనాలి మనం.
గృహిణి అంతే కదండి. ఇంటికి దీపం ఇల్లాలే కదా.
ఇల్లాలే కదా, ఇల్లాలే కదా. సో గృహిణి గృహముచ్యతే అన్న దీన్ని బట్టి ఇక్కడ అమ్మవారు ఆ కైలాసం అనేటువంటి ఒక అద్భుతమైన గృహంలో Chandrashekhara ఉడి యొక్క భక్తులందరూ వచ్చి వాళ్ళ ఆర్తనాదాలన్నీ వినిపిస్తూ ఉంటారు, వాళ్ళ కష్ట సుఖాలన్నీ వినిపిస్తూ ఉంటారు, ఆర్తితో విలపిస్తూ ఉంటారు, ఓ శివ మమ్మల్ని కాపాడు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అప్పుడు Chandrashekhara యొక్క భక్తుల ఆర్తిని అమ్మవారు తన బాధ్యతగా స్వీకరించి ఒక గృహిణిగా, ఒక ఉత్తమ ఇల్లాలిగా భర్త యొక్క బాధ్యతలను తను కూడా పంచుకోవాలనే నిర్ణయంతో ఆ యొక్క ఆర్తితో వచ్చిన భక్తులందరి కష్టాలని కూడా పూర్తిగా నాశనం చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంత చక్కటి విషయం చూడండి ఇది. అంటే ఇక్కడ బాధ్యత అనేది ఎట్లా ఉంటుందంటే, సాధారణంగా పెళ్ళి అయ్యి అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లలు ఒక 10-15 రోజుల్లోనే ఆ బాధ్యతలన్నీ స్వీకరించేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్.
అంటే భర్త అక్కగారు, భర్త తల్లి, భర్త తండ్రి, భర్త యొక్క తమ్ముడు, లేకపోతే భర్త యొక్క అన్న, అందరూ మన వాళ్ళే, ఈ కుటుంబం అంతా నాది అన్నటువంటి ఒక భావనతో భర్త యొక్క బంధువులని, వాళ్ళ బాధ్యతలని, వాళ్ళ యొక్క కష్టసుఖాలని. ఇప్పుడు ఆడపడుచు ఒక కష్టంతో ఇంటికి వస్తే ఆ గృహిణి అవన్నీ కూడా చక్కబెడుతుంది, భర్త వరకు కూడా తీసుకెళ్ళదు.
అంతే కదండీ. అవునవును.
నేను చేస్తాను కదా నీకెందుకమ్మా అని చెప్పేసి వదినా మర్దలు ఇద్దరు కలిసి కూర్చొని ఆ సమస్యను చర్చించుకుంటారు.
మాట్లాడుకొని చేసేస్తారు.
అంటే ఏంటి, ఆడపిల్ల ఒక ఇంటికి వస్తే ఆ కుటుంబ బాధ్యతనంతా తానే వహించి, అంటే దాంట్లో కుటుంబ సభ్యులందరి యొక్క కష్టసుఖాలు కూడా తన కష్టసుఖాలుగా భావించి భక్తార్తి భంజనాయన మహా అంటంలో అదే అనమాట.
నిజమండి.
వాళ్ళు భక్తులవచ్చు, బంధువులవచ్చు. బంధువులైనప్పటికీ కూడా ఇప్పుడు భర్త యొక్క బంధువులు ఉంటారు, భర్త యొక్క భక్తులు కూడా ఉంటారు.
హ్మ్.
ఇక్కడ పరమశివుడు కనుక ఎవరైనా కూడా వాళ్ళకి ఆర్తి అనేది ఉంటే, వాళ్ళకి కష్టం అనేది ఉంటే ఆ దాన్ని పూర్తిగా భంజనము అంటేనండి పూర్తిగా నాశనం చేసేయటం.
భక్తులు ఉంటారు. హ్మ్. భంజనం.
అంటే ఇంత లేస మాత్రం కూడా ఆ కష్టాన్ని మిగల్చదు. భంజనం అనేది పెద్ద మాట. అది పూర్తిగా అంటే సమూలంగా నిర్మూలిస్తుంది కూడా.
అంతా పూర్తిగా అంటే
అంటే మూలం తగ్గించి నిర్మూలించేసి వాళ్ళకి ఎప్పుడు కష్టం రాకుండా చూస్తుంది అమ్మవారు. ఆ అరుణాం కరుణా తరంగితాక్షి కదా, ఆ కరుణా తరంగితాక్షి అంటే కరుణ సముద్రంలో ఉండేటువంటి అలల వంటి కన్నులు గల అమ్మవారు ఎవరైనా భక్తులు ఆర్తితో వస్తే ఆవిడ నిలవగలదా?
అక్షయం. అవునండి.
ఆవిడ హృదయం కరిగిపోతుంది వెంటనే. అందుకని వాళ్ళ యొక్క ఆర్తిని సమూలనంగా నిర్మూలించేస్తుంది, మళ్ళీ వాళ్ళకి కష్టం అనేది తెలియకుండా. భక్తార్తి భంజనాయే నమో నమః అనేది పెద్ద మాటలు. అందుకని ఆర్తి భంజనం అనేది పెద్ద మాటలు.
అవునండి.
మామూలుగా ఏదో కష్టం నాశనం ఇటువంటివి కాకుండా ఆ ఋషి ప్రోక్తం ఎట్లా ఉందో చూడండి.
ఆ! ఆ! ఆ!
చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమో నమః అంటే భక్తుల యొక్క ఆర్తి, భక్తుల యొక్క సమస్యలు అని లేదు, భక్తుల యొక్క ఇచ్చ కోరిక అనలేదు, ఆర్తి అన్నారు.
కోరిక అనలేదు. ఆర్తి. అంతే కదండీ. ఆర్తితో వచ్చి వేడుకుంటూ ఉంటారు.
ఉంటారు. ఆర్తితో వచ్చి వేడుకుంటే అమ్మవారు తన యొక్క ఆ కరుణాంతరంగంతో వెంటనే కరిగిపోయి, అయ్యో నా భర్త గురించి వీళ్ళు వచ్చారు కదా, ఒక గృహిణిగా నా బాధ్యత ఏంటి, నేను అతను భర్త చాలా అంటే లయకారకత్వంలో శివుడు ఎప్పుడూ కూడా చాలా చాలా మునిగి తేలుతూ ఉంటాడు.
హ్మ్. మునిగి తేలుతూ ఉంటాడు.
చాలా అసలు ఎక్కడ ఆయనకి వ్యగ్రత అనేది అంటే అతనికి సమయం అనేది దొరకడం కష్టం.
దొరకదు. అవును.
అందుకని భర్త యొక్క బాధ్యతలను కూడా తానే స్వీకరించి ఒక ఉత్తమ గృహిణిగా ఆ భర్త యొక్క భక్తుల ఆర్తిని పూర్తిగా సమూలనంగా నాశనం చేయటాన్ని నిర్ణయించుకొని ఆవిడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి మళ్ళీ కష్టం రాకుండా చూస్తుందన్నమాట.
అబ్బా! అసలు భంజనం చేసేస్తుంది.
వంజనం చేసేస్తుంది పూర్తిగానే, నిర్మూలించే దాన్ని తొక్కి పారేస్తే మళ్ళీ పైకి లేచ మాత్రం కూడా మనకు కనిపించదు అనమాట ఆ కష్టం.
అంతే కదండి.
అటువంటి శక్తి గల అమ్మవారు. ఎందుకంటే స్త్రీ శక్తి వేరు కదండి.
శ్రీశక్తి.
పురుషుల దగ్గరికి ఎవరన్నా ఒక సమస్యతో వస్తే ఆ పురుషుడు భార్య దగ్గరికే తీసుకొస్తాడు ఆ సమస్యని.
అవునవును.
ఏమిటో ఇలా చెప్పారు ఇవాళ ఏమంటావు అని చెప్పేసి ఆ విషయం అంతా వ్యవహార దక్షతతో ఆలోచించి మళ్ళీ సలహా ఇవ్వాల్సింది ఇంట్లో భార్య.
మంత్రి. మంత్రిగా భార్య.
అందుకనే యక్షప్రశ్నల్లో ధర్మరాజుకి నీ యొక్క ఆ స్నేహితురాలు ఎవరని అడుగుతాడు.
ఆ!
అంటే భార్య ఉత్తమ స్నేహం అని చెప్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
భార్య ఉత్తమ స్నేహం, నాకు అంతకన్నా వేరే స్నేహితురాలు ఎక్కడ దొరుకుతుంది అంటాడు.
హ్మ్. హ్మ్.
అలా భార్యే ఉత్తమ స్నేహితురాలుగా యక్ష ప్రశ్నలంతటి వాటిలో ధర్మరాజు ఒప్పుకున్నప్పుడు ఇంకా ఎక్కడైనా భార్యాభర్తల యొక్క సమస్యలు ఏమైనా వస్తే అది భార్య ఒక స్నేహితురాల్లాగా ఆదరంగా ఆలోచించి ఆత్మీయంగా ఒక మంచి సలహా ఇచ్చి దానికి సమస్య నివారణ కూడా ఆవిడే సలహా చెప్తుంది.
హ్మ్.
భర్త కూడా తాను ఎంత ఆలోచించుకున్నా భార్యతోనే మళ్ళీ దాన్ని పంచుకుంటాడు.
నిజమే కదండీ!
నిజమే కదా అది. సో అందుకని యథార్థం,
చాలా యథార్థం. భార్య లేని ఇంటికి భర్త వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి.
వెళ్ళలేని పరిస్థితే ఉంటుంది
ఇంటికి వెళ్తే ఎవరున్నారు నాకు అన్నట్టుగా ఉంటది కదండీ!
అన్నట్టుగా ఉంటుంది. అంతే, అలా ఎవరున్నారన్నట్టుగానే ఉంటుంది ఆయన పరిస్థితి. సో ఇక్కడ Chandrashekhara ఉడికి తీరిక లేకపోవడంతో ఆయన యొక్క భక్తుల యొక్క ఆర్తినంతా కూడా శ్రీమాత తన యొక్క బాధ్యతగా గ్రహించి ఆ ఆర్తినంతా సమూలనంగా నాశనం చేసేసిందని ఈ నామం తెలియచేస్తూ గృహిణులందరూ ఎలా ఉండాలి, భర్త యొక్క బాధ్యతల్ని ఎలా స్వీకరించాలి, అతని గురించి వచ్చేవాళ్ళు ఉంటే నాకెందుకులే అనుకోకుండా భర్త గురించి వచ్చిన వాళ్ళు బంధువులవచ్చు భక్తులవచ్చు, ఇది కూడా నా బాధ్యతే అనుకొని ఆవిడ ఆ విషయాన్ని మొత్తం కూడా తాను స్వీకరించి సమస్య పరిష్కారాన్ని కూడా ఆలోచించుకొని ఇక్కడ ఆర్తి అనేది సమస్య కనుక ఆర్తిని పూర్తిగా భంజనం చేసేసింది.
నిజమేనండి. హ్మ్. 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 ఆ! హ్మ్. భంజనం చేసి అందుకనే 108 నామాలు చదవండి, రోజు చదవండి, చదవండి అని చెప్తున్నారు మీరు.
అంతే కదండి.
ఇందులో ఇన్నిన్ని విశేషాలున్నాయి మరి. అమ్మవారు వేడుకుంటే.
అంటే కుటుంబ వ్యవస్థకు సంబంధించింది ఒక నామంలో ఆడపడుచు స్థానం చెప్పారు, ఒక నామంలో గృహిణి స్థానం చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే మన భారతీయ వ్యవస్థ అంతా కుటుంబ వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నది కదా.
ఆధారపడి ఉంది.
అందుకని ఈ అమ్మవారి నామాల్లో ఇంకొకటండి, అమ్మవారి నామాల్లో మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆవిడవి ఏకవింశతి నామాలు, దుర్గా ఏకవింశతి నామా అని వస్తాయి మనకి.
హ్మ్. హ్మ్. అవునండి.
దాంట్లో యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితి, మళ్ళీ స్త్రీ రూపేణ సంస్థిత అని కూడా వస్తుంది.
సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అవునండి.
ఒక స్త్రీ రూపంలో ఉండటం, ఆ స్త్రీ మళ్ళీ మాతృమూర్తిగా మారాక మాతృమూర్తి రూపంలో కూడా ఉంటాం. ఇక్కడ మాతృమూర్తి అవటంతోనే భక్తులు ఆర్తిగా వస్తే ఆవిడ తాళలేకపోయింది. అమ్మో నా భర్త భక్తులు ఇంత ఆర్తితో ఉన్నారని చెప్పి మాతృహృదయం కదా, ఆవిడ వెంటనే కరిగి స్పందించి ఆ ఆర్తినంతా కూడా చక్కగా భంజనం చేసేసింది అనమాట.
మాతృహృదయం కదా,
ఈ విషయంలో ఒక మాతృత్వం, ఒక గృహిణీత్వం, ఒక బాధ్యత గల ఒక ఇల్లాలి తత్వం, ఇవన్నీ కూడా మనకి మన భారతీయ తత్వంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ.
ఇల్లాలి
ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ అంటే ఒక స్త్రీ గృహిణిగా మారినప్పుడు ఎటువంటి బాధ్యతలు ఉంటాయి, ఏ విధంగా ఆలోచించాలి అత్తగారింటికి వెళ్ళాక అనేటువంటి విషయాలన్నీ ఈ నామం మనకి తెలియజేస్తుంది.
కుటుంబ వ్యవస్థ
శ్రీమాత్రే నమః.
అద్భుతం అండి. శ్రీమాత్రే నమః.